నమస్తే, welcome to Prajanadi news. ఇక మొత్తానికి ఇక బర్డ్ ఫ్లూ కలకలం రేపుతుంది. దాని పట్ల కూడా ప్రజలంతా కూడా ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలని ఇటు పశుసంవర్ధక శాఖ, అదేవిధంగా మెడికల్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం అయితే కొలువుదీరింది. నిన్నైతే రేఖా గుప్తా గారు అయితే ప్రమాణ స్వీకారం చేస్తారు. అందులో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా పాల్గొన్నారు. సో అదేవిధంగా ఇవాళ కూడా మనం కొన్ని కూడా వార్తల గురించి చిట్చాట్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి పత్రికను తీసుకుందాం. సోమేష్ ఆదేశించారు, వారు పాటించారు. జిఎస్టీ కుంభకోణంలో ఫోరెన్సిక్ ఆడిట్ నివేదికను కూడా సిద్ధం చేసినట్లు కూడా వార్తనైతే వస్తుంది. స్కామ్ లో ఎవరెవరి పాత్ర ఇంత అన్నది కూడా నివేదికను అయితే తేల్చారు. సోమేష్ కుమార్ సహా నలుగురు అధికారుల ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. స్పెషల్ ఇనిషియేటివ్స్ వాట్సాప్ గ్రూపులోని సందేశాలను రీట్రీవ్ అయితే చేయనున్నారు. మొత్తంగా 1100 కోట్ల మేర కుంభకోణం జరిగినట్లయితే నిర్ధారించారు. ముడి సరుకులు కొనకుండానే కొన్నట్లు దొంగ ఇన్వాయిస్లు, ఈ బైక్లు తయారు చేయకుండానే అమ్మినట్లు రికార్డులు, జీఎస్టీ చెల్లించినట్లు చూపి దొంగ ఇన్వాయిస్లతో రీఫండ్ విచారణకు ఫోరెన్సిక్ నివేదిక ఉపకరిస్తుందన్న అభిప్రాయం. ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకునే అవకాశం ఉందని కూడా ఈ వార్తనైతే మనం ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ వేగవంతానికి జీవో జారీ. మార్చి 31లోగా ఛార్జీలు చెల్లిస్తే 25% రాయితీ. లేఅవుట్ లో 10% ప్లాట్ల రిజిస్ట్రేషన్ అయి ఉంటే నిర్ణీత ఛార్జీలతో మిగతా వాటి నమోదుకు అనుమతి. అనధికృత లేఅవుట్లలో ప్లాట్ల రిజిస్ట్రేషన్ కుదరదు అనేటువంటి విషయాన్ని వివరించడం జరిగింది. ఇక మొత్తానికి రానున్న రోజుల్లో రియల్ ఎస్టేట్ రంగం కూడా పుంజుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఎల్ఆర్ఎస్ అదేవిధంగా దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే జీవోను జారీ చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా అంటే నిన్న భూపాలపల్లికి సంబంధించి అయితే వార్త ఇటు రాష్ట్ర వ్యాప్తంగానైతే సంచలనంగా మారింది. ఎవరైతే సామాజిక కార్యకర్త అయినటువంటి రాజలింగమూర్తి హత్యకు కావడం, అదేవిధంగా చాలా మంది మంత్రులు అయితేనేమి, సీఎం Revanth Reddy అయితేనేమి, ఇతర పార్టీ నేతలు, అదేవిధంగా ప్రతిపక్ష నేతలు కూడా దీనిపైన రెస్పాండ్ అయ్యారు. ఒకసారి చూద్దాం.
రాజలింగమూర్తి హత్యపై రాజకీయ దుమారం. బీఆర్ఎస్ నేతలు KCR కుటుంబమే హత్య చేయించారంటున్న మృతుడి భార్య. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డిని అరెస్ట్ చేయాలని మంత్రి కోమటిరెడ్డి అన్నారు. హత్యతో నాకు బీఆర్ఎస్కు సంబంధం లేదని వెంకటరమణారెడ్డి అంటాడు. సిఐడి విచారణ జరిపించాలంటూ ఎమ్మెల్యే సత్యనారాయణరావు డిమాండ్ చేస్తారు.
రైట్,
కేసు దర్యాప్తుపై సీఎం రేవంత్ ఆరాధిస్తున్నాడు. పోలీసుల అదుపులో ముగ్గురు, తామే చంపినట్టు అంగీకారం, పరారులో ఇద్దరు. వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటారన్నా?
ఇది
వాళ్ళే మేమే హత్య చేసినా ముందుకు వచ్చినామని ఈ రోజులలో ఇంతకు అసలు హత్య చేసిన దాఖలాలు మనకు కదా లేవు.
మేము పరారీలో ఉంటారు చాలా మంది.
అవును, అట్లాంటిది మేమే హత్య చేసినామని పోలీసుల దగ్గర ఇది ఒక సఫారీ లేగా ఎవరు పంపించినట్టుగా ఈ వార్త చూసుకోవచ్చు. దీని విషయంలో అసలు ఈ పోలీసుల పోలీసుల విధానం ఏ రకంగా మారుతుంది, మరి ఎట్లా ఈ రాజకీయంలో ఈ దుమారం ఎంత దూరం తీసుకొస్తుంది అనేది ఓ విశ్లేషణ మాత్రం జరగాలన్న ఖచ్చితంగా. ఎట్లా జరుగుతుందంట ఈ విషయాన్ని?
ముఖ్యంగా ఏంటిదంటే వీళ్ళు ఈ ముగ్గురు అయితే నిజంగా చంపేటోళ్ళు కాదని కూడా మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది కొంతమంది ద్వారా.
అర్థమవుతుంది. అవును
ఎందుకంటే దీని వెనుక సుపారీ గ్యాంగ్ అయితే తప్పకుండా ఉంటది.
అవును,
వారి యొక్క అండదండలతోటి వీళ్ళు ఏదో ఒక రకంగా చేస్తుంటారు. ఇక ముఖ్యంగా భూపాలపల్లిలో ఏం జరుగుతుందంటే ఆ యొక్క హత్య కూడా ఎక్కడ జరిగింది? మన పోలీస్ హెడ్ క్వార్టర్స్ దగ్గరనే, కూతవేటు దూరంలో.
దాని దగ్గర కూతవేటు దూరంలో జరిగింది.
ఎందుకంటే మరి పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందంటే దీని ద్వారా మనకు అర్థమవుతుంది, అంతే కదా.
అవును అవును,
ఎందుకంటే పోలీసులు అంటే వాళ్ళు మనకు రక్షకులు కాబట్టి వాళ్ళు రక్షక భటులు ఎవరైనా కూడా కానిస్టేబుల్ అయినా, హోంగార్డ్ అయినా, ఎస్పీ అయినా రక్షక భటులుగానే ఉంటారు.
ఉండాలి.
కానీ ఇక్కడ వీళ్ళ పరిస్థితి చూస్తే నిజంగా మరి ఈ హత్యకు పోలీసులకు ఏమైనా సంబంధం ఉందా ఆలోచించాలి.
అది కూడా ఆలోచించాల్సిన విషయం.
ఎందుకంటే ఈ యొక్క ఘటనకు తర్వాత ఏం జరిగిందో అంటే ఎప్పటికీ కూడా లైట్లు వెలిగే ఉండేట, వీధి లైట్లు వెలిగే ఉండేట.
ఆ టైంలో బంద్ పెట్టడం కారణం వీళ్ళకి తెలియకుండా జరిగిందని అనుకోవడం తప్పది.
కారణం ఏంటిది మరి? ఎందుకు తప్పు తెలిసే ఉండాలి.
ఖచ్చితంగా అది తెలిసే జరుగుతుంది. అదేదో పోలీసుల స్టైల్లో మనం ఇంకా ఇంటరాగేషన్ చేస్తే ఖచ్చితంగా బయటపడుతుంది ఆ విషయం.
అవును, ఈ సీసీ కెమెరాలు పెట్టినాక కూడా పోలీసులు ఏం చేస్తారంటే ఒక పరిధిలో ఏదైతే మన హెడ్ క్వార్టర్ ఉన్నా లేకపోతే సర్కిల్ పరిధిలోనైతే ఒక కంట్రోల్ రూమ్ అనేది వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు.
అవును,
ఎందుకంటే దానికి సంబంధించి ఒక ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్ ఉంటారు పోలీస్ శాఖలో.
ఉంటారు.
వాళ్ళంతా కూడా చూస్తారు ఎక్కడెక్కడ ఏం పోతుంది, ఎవరు వస్తున్నారు, ఎక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఈ యాక్సిడెంట్ తప్పు ఎవరిదని కూడా వాళ్ళు చూడాల్సిన బాధ్యత. మరి ఎందుకంటే ఈ కంట్రోల్ రూమ్ లో కూడా వాళ్ళు చూడకపోవడానికి కారణాలు ఏంటిదని కూడా ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశం, అంతే కదన్న?
అదే రాజకీయ దుమారం రేపే అదే విషయం. ఎందుకంటే వీళ్ళకి తెలిసి ఎవరో చెప్పి చేసినట్టుగా జరుగుతుంది.
చేసినట్టు అనిపిస్తుంది,
దీని విషయంలో ఇప్పుడు Revanth Reddy కూడా ఏమంటాడంటే దీన్ని ఆరాధియాలని చెప్తాను. మరి అది ఎంతవరకు జరుగుతుంది జరగదని చూడాలి, మనం చూడాల్సి.
అంతే కదా. మరి ఇక పోలీసులు ఆల్రెడీ అదుపులో ముగ్గురు ఉన్నారని చెప్పుకుంటున్నారు. తామే చంపినట్టు కూడా అంగీకారం చేస్తున్నారు.
అట్లా అది సాధ్యం కాని విషయం అది.
అది నిజంగా సాధ్యం కాదు.
కానీ మీరు చెప్పుకుంటారు. మరి ఆ విషయాన్ని ఎంత దూరం తీసుకొస్తారు ఎట్లా అనేది మా సత్యన్న కూడా ఏమని చెప్పిండు
ఇంకో ఒక్క నిమిషానికి ఇంకోటి విషయం మనం ఆలోచిద్దాం. సపోజ్ చంపినోడు కొన్ని చోట్ల చూస్తాం మనం, చంపి ఇట్లా భార్య తలకాయో ఎవరిదో తలకాయో పట్టుకొని ఇట్లా మేము పోయి నేనే చంపినా అని కూడా చూపిస్తారు.
చూపిస్తారు, రుజువు చూపించడానికి.
నేనే చంపినా అని డైరెక్ట్ వచ్చి స్టేషన్ లో కూర్చుంటారు. మరి ఇక్కడ వీళ్ళు పట్టుకున్న తర్వాత ఇట్లా చేస్తున్నారు.
ఈ ముగ్గురికి రాజలింగమూర్తికి ఏమన్నా గెట్టు పంచాయతీలు ఉన్నదా, లేకపోతే వీళ్ళకి ఏం దగ్గర వాళ్ళకి ఏమన్నా పంచాయతీ ఇదివరకు ఏమన్నా ఉన్నాయా, కేసులు ఉన్నాయా?
అదే
అది కూడా చూసుకుంటేనే కదా.
అదే వాటి అవును
ఉట్టుటిగా వేరే వ్యక్తి వచ్చి చంపడానికి వీల్లేదు, ఎవరో చంపితేనే ఆ ప్రయత్నం జరుగుతుంది.
లేదు. సరే, ఈ భూ వివాదం వెనుక మరి ఇంకొకళ్ళు ఉన్నారా, లేకపోతే ఇంక భూ వివాదం కాకుండా ఇంకా ఏమైనా వీళ్ళ మధ్యలో ఏమన్నా సమస్య
ఉన్నారా సమస్యలు ఇట్లా ఉండి ఇట్లా జరిగిందనే విషయాన్ని ఖచ్చితంగా పోలీసుల స్టైల్లో వాళ్ళు ఇంటరాగేషన్ చేస్తే మాత్రం బయటకు వస్తుంది.
పడుతుంది. అవును. ఇక ఈ భూపాలపల్లిలోకి రాజలింగమూర్తి అంటే గత 10 సంవత్సరాల కిందట 2-3 హత్యలు జరిగినాయట, రెండే. కానీ మళ్ళీ తర్వాత 10 సంవత్సరాల తర్వాత ఈ భూపాలపల్లి అనేది ఇట్లా హత్యలకు దారి తీసే ప్రయత్నం అయితే జరుగుతుంది ఈ హత్య వల్ల.
అవును,
ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ చంపిన వాళ్ళను పట్టుకోకపోతే రానున్న రోజులు ఏమవుతుంది, ఈ పోలీసులు పోతారు కావచ్చు.
అవును,
సరే పోలీసులు ఒకరికి మంచి చేయవచ్చు, ఒకరికి చెడు చేయవచ్చు. చెడు చేసినోడు ఊరుకుంటాడా?
వీళ్ళకు పోలీసులకు కూడా రక్షణ ఉంటుందా ఉండదా? పోలీసు హెడ్ క్వార్టర్ దగ్గర జరగడం అంటే పోలీసులకు కూడా రక్షణ లేకుండా ఉండవచ్చు.
అది అంతే.
రేపు పొద్దున సత్యనారాయణ, ఇప్పుడు సత్యనారాయణ కూడా ఏం చేస్తాడు, ఉట్టినే పోతాడు, గన్మెన్ లేకుండా తిరుగుతాడు.
ప్రజల మనిషి అంటారు,
మన సీతకి కూడా ఉంటే గన్మెన్ లేకుండా కూడా తిరుగుతుంది.
గన్మెన్ లేకుండా పోతారు.
ప్రజల మధ్య వీళ్లకు రక్షణ ఎట్లా?
చాలా మంది ఉన్నారు ఇప్పుడు, కొంతమంది సెక్యూరిటీ
వీళ్ళకు రక్షణ కూడా కావాలి కదా.
అంతే
ఇంత ఘోరంగా నేనే చంపిన నేనే చంపిన చెప్పుకోవడం అంటే ఇది ఖచ్చితంగా ఇది వాళ్ళ ప్రయత్నం, వాళ్ళది కాదు, వాళ్ళకు సంబంధించిన బయటి వ్యక్తులు ఉంటే ఉన్నది.
అది బయట ఏదో ఉన్నది, గ్యాంగ్ అయితే ఉన్నది, వీళ్ళకు అండదండగా ఉన్నారు.
అవును
దీనిపైన కూడా ఇప్పటికే ఆల్రెడీ మంత్రి కోమటిరెడ్డి కూడా మాట్లాడిండు అంతకుముందు. అంటే సరే ఒక వాళ్ళ భార్య కూడా మాట్లాడినప్పుడు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణ పేరు చేస్తే ఆయన కూడా ప్రెస్ మీట్ తనకు సంబంధం లేదని కూడా చెప్పుకొచ్చిండు.
అవును, అట్లా
మరి అది ఎంత వాస్తవం మనకు అంటే ముందు ముందు తెలుస్తుంది.
తెలుస్తుంది పోలీసుల విచారణలో బయటకు వస్తుంది.
పోలీసులు
కానీ ఖచ్చితమైన ఇంటరాగేషన్ చేయాలి.
బయటకు వస్తుంది, చేయాలి.
లేకపోతే ఇది దీని విషయంలో ఇప్పుడు రాజలింగమూర్తి దీనికి అసలు హత్య కావడానికి ఇక్కడ సంబంధం ఏమై ఉండవచ్చు అంటావన్నా?
ఇక ముఖ్యంగా అంటే భూ వివాదం అని చెప్తున్నారు ఒకటి. ఎందుకంటే ఈయన ఏంటిదంటే ప్రజల మనిషి ఈయన కూడా. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా కూడా అంటే మామూలుగా వాళ్ళ కుటుంబ సభ్యులు అదేవిధంగా ఇతర చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, ఏదైనా సమస్య సపోజ్ ఇట్లా ఈ భార్య భర్తల సంబంధమైనా అంటే ఏదైనా బిడ్డను కొడుకు తీసుకోకపోతే మామూలుగా వాళ్ళకి నచ్చ చెప్పి అట్లా తీసుకుపోవడం, లేకపోతే ఏదైనా ఒకటి రియల్ ఎస్టేట్ సంబంధించి మనం దగ్గరికి వస్తే కొంచెం సాల్వ్ అవుతుంది అనేటువంటి ఉద్దేశం ఉన్నది.
వేరే వేరే గొడవలు, పెద్ద మనిషితనంగా.
ఇంకోటి ఏంటంటే ఇతని దగ్గర ముఖ్యంగా ఏంటంటే ఏదైనా ఇల్లీగల్ గా దందాలు ఉన్నాయా, ఎవరైనా అధికారులు లేకపోతే ఇతర ఇతర నాయకులు చేస్తారు కదా, ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమిని ప్రభుత్వంలో ఉంచాలనేటువంటి నిబద్ధత కలిగిన వ్యక్తినే. సో ఆయన ఏం చేస్తారంటే కోర్టులలో కేసు ఇస్తారు. ఆల్రెడీ మనం కాళేశ్వరం మేడిగడ్డకు సంబంధించి చేసింది కదా, దానికి కూడా కొంచెం పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచించాలి.
దాని గురించి కూడా కొద్దిగా ఆలోచించాలి. అసలు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎంక్వైరీకి వస్తుందా, దాని మీ విచారణ బయటకు వస్తుందా?
నిన్ననే, అది నిన్ననే.
అంతేనా?
అంటే దానికి ముందు మరి సపోజ్ బతుకుంటే ఇంకేమన్నా పుల్లలు వేస్తాడా, ఇంకేమన్నా మంచి మంచి విషయాలు బయటకు వస్తాయనే ఉద్దేశంతో కూడా హత్య ఆలోచించాలి, పోలీసులు కూడా ఆలోచించాలి.
బయటకు వస్తుందా? విషయాలు బయటకు వస్తాయి. ఆ కోణంలో కూడా ఆలోచించాల్సిన విషయం ఉంటుంది.
ఎందుకంటే పోలీసుల మైండ్ సెట్ వేరే ఉంటుంది. సరే, ఎందుకంటే పది రకాలు ఆలోచించాలి వాళ్ళు ఆలోచన.
అవును, ఆలోచిస్తారు.
ఎందుకంటే బట్టి పట్టేప్పుడే దాన్ని చేస్తున్నారు ఆలోచించి. ఇది
పుట్టి దొంగ దొరకవటం అంటే చాలా వాళ్ళ మెదడు చాలా షార్ప్గా ఉంటుంది.
షార్ప్గా ఉంటుంది,
ఏ రకంగా చేస్తే ఏ దొంగ ఎట్లా బయటకు వస్తాడనే విషయం తెలుసు. మనం ఊహించినంతగా ఉండదు. పోలీసుల ఇంటరాగేషన్లో ఖచ్చితంగా ఆ విషయం నిజానిజాలు బయటకు వస్తాయన్న
బయటికి రేలాలి. ఇన్ కేసు వీళ్ళు కనుక ఇలా నిర్లక్ష్యంగా ఉంటే రానున్న రోజుల్లో ఇంకా కూడా జరుగుతుంది.
జరగవచ్చు.
ఎస్పీకే జరగవచ్చు, అక్కడ ఉన్న డిఎస్పీకే జరగవచ్చు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి జరగవచ్చు.
అవును,
ఈ ఒక్క ప్లేస్లోనే కాదు, గన్మెన్లు లేకుండా ఇతర లేకుండా ప్రజాప్రతినిధులు చాలా మంది ఉన్నారు, థ్రెట్ ఉండేటోళ్ళు ఉన్నారు. అయినా కూడా ప్రజల మంచిగా తిరిగేటువంటి ఇప్పుడు భూపాలపల్లి సత్తాను ఉన్నారు. ఇప్పుడు మామూలుగా కావాలంటే ఏదో టైం మీద గన్మెన్ లేకుండా పోతారు.
ఖచ్చితంగా ప్రజల మనిషికి పోలీసులు ఖచ్చితంగా అండదండలు వాళ్ళ యొక్క వాళ్ళు ఉండాలి ఖచ్చితంగా.
అండగా
వాళ్ళు ఉంటేనే ఈ సంవత్సరంలో బతుకుతారు.
అంతే.
లేకపోతే హత్యలు జరిగినా కొద్దీ సైలెంట్గా ఉన్నదనుకో ఇట్లాంటివి చాలా జరుగుతాయి,
హత్యలు ఇంకా ఎక్కువ అవుతాయి. ఇంకా భూపాలపల్లిలో మామూలుగా మంచి చేస్తున్న ఇట్లా హత్యలు జరిగితే భూపాలపల్లి కేర్ ఆఫ్ అడ్రస్ హత్యలకే దారి తీసే అవకాశం ఉంది.
హత్యలు దారి చేసే అవకాశం ఉంటుంది.
సో ఇప్పటికైనా మన ఎస్పీ గారైనా కూడా దీనిపైన చొరవ తీసుకొని మంచిగా ఇంటరాగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ కూడా పకడ్బందీగా చేసి చేస్తే కూడా పరిష్కారం చేస్తే ఇంకా రానున్న రోజుల్లో జరిగాయి.
గట్టి పరిష్కారం.
ఎందుకంటే ఇట్లా మామూలుగా ప్రశ్నించేటోళ్ళ లేకపోతే సరే ఏ విధంగానైనా కూడా దాడులు చేస్తే చంపడాలేనా? ఎందుకంటే సత్తన్న కూడా అన్నాడు, ఏదైనా ఉంటే మాట మాట చూసుకోవాలనే.
అంతే,
సంపుడు ఎక్కడిదే? సంపుడు ఏంది? భూపాలపల్లి గిదా అనే భూపాలపల్లి హత్య రాజకీయాలకు కాదు, చోటు లేదని చెప్పిండు.
చోటు లేదు అని
ఎందుకంటే ఆయన కూడా తిరుగుతూ ఉన్నాడు, మంచిగా చేస్తా ఉన్నాడు, వాళ్ళకు కూడా అండగా ఉండాలి. సత్తన్న కూడా పోరాటం చేస్తున్నాడు దీనిపైన కూడా తప్పకుండా ఎంత ఎవడైనా కూడా సరే అన్నాడు, గిట్టనైనా ఎవరినైనా సరే ఉపేక్షించేది లేదు, వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా అతను చెప్పడం జరిగింది.
ఉపయోగించలేదని చెప్పిండు.
మరి చూద్దామన్న మరి భూపాలపల్లి పోలీసులు ఎట్లా చేస్తారో, మరి నిజంగా నిందితులను వారి కుటుంబం, ఎందుకంటే పెద్ద దిక్కు కదన్న, బిడ్డ పెళ్లి కాలేదు, కొడుకు పెళ్లి కాలేదు, కొడుకు చనిపోయిండు.
చాలా ఆవేదన. అవును, పెద్దది కానీ చనిపోతే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది అని వెనుక ముందు ఆసరా ఎవరు ఉన్నారు, ఏం కథ, అది కూడా ఆలోచించాలి.
అది ఆయన మంచి దేవుని కాడికి ఏదో సంబంధం బద్ది కోసమని ఏదో చేసుకుని పోయి అత్త అంటున్నట, ఇక మరి ఇట్లా జరిగిందట. సరే ఏదేమైనా కూడా పోలీసులు ఆ సీసీ కెమెరాల విషయంలో, ఎందుకంటే లైట్లు ఆర్పి మరి ఎవరి ఆధీనంలో ఆర్పోయినాయి, మరి దానికి ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయా అనేది కూడా ఆలోచించాలి.
ఆలోచించాలి.
దాన్ని ఆ కోణంలోనే వాళ్ళు దర్యాప్తు చేస్తే వాళ్ళ యొక్క కుటుంబానికి కూడా మంచిగా ఉంటుంది. ఇలాంటి ఘటనలు భూపాలపల్లిలో కాదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ జరగాలని కూడా ఒకటి ఆలోచించి చేస్తారు.
వాళ్ళ కుటుంబం పైన కూడా కొంచెం చొరవ తీసుకుని వాళ్ళకు తగు న్యాయం జరగాలన్న ఖచ్చితంగా.
జరగాలి. ఎందుకంటే ఇప్పుడు సామాజిక కార్యకర్త, ఎందుకంటే దీనిపైన సీఎం Revanth Reddy గారు స్పందించాలంటే ఆలోచించుకోండి.
అట్లా చాలా మంది దీని మీద చాలా స్పందించాలన్న, ఇంకా స్పందించాలి.
కేఏ పాల్ కూడా స్పందించారు నిన్న.
అవసరం అనుకుంటే ఈ విషయం మీద పోలీసులకు బాగా ప్రెషర్ తీసుకురావాలి, తీసుకొస్తేనే ఆ విషయం బయటకు వస్తుంది.
పోలీసులు కూడా అంటే మామూలుగా ఎవరైనా అడిగినా కూడా సమాధానం పోలీసులకు మనం విలేకరులు అడుగుతూ ఉంటాం, మిగతాలు అడిగినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే కట్టకూడ తెచ్చిన చెప్తున్నారు, ఇట్లా చేస్తాం, ఏదైనా క్వశ్చన్ అడుగుదాం, ఒక దీనిపైన విచారణ చేస్తాం, ఇట్లా చేస్తాం. ఇంకొకటి అడిగినా కూడా అదే దాని గురించి కూడా మళ్ళీ మేము విచారణ చేస్తున్నాం ఇవే అని చెప్పుకుని తప్పించుకుంటున్నారు.
ఆ దాటేసే విషయాలు మాత్రం మర్చిపోవాలి ఖచ్చితంగా.
మనం వేరే వేరే మీడియాలలో చూసినాం, నిన్న నుంచి మొత్తం దుమారమైంది తెలంగాణలో మీడియాలో.
అవును.
ఆయన ఒక రకమైనటువంటి ఆఫీసరు అడుగుతా అంటే ఏదైనా క్వశ్చన్ అడిగినా కూడా దానిపైన ఆలోచిస్తాం, దీనిపైన గదే మేము ఆల్రెడీ వివరాలు సేకరిస్తున్నాం, ఆల్రెడీ ఇద్దరిని అదుపులో తీసుకున్నామని ఆయన ఏమంటున్నాడు, దాటివేసే ప్రయత్నం చేస్తున్నాడు.
ఈ అదుపులో తీసుకున్నాం చేసిన దాని మీద ఖచ్చితమైన విచారణ జరపాలి, నువ్వు ఏదనేది డిక్లేర్ చేయాలి.
జరపాలి, డిక్లేర్ చేయాలి. సరే చూద్దామన్నా మరి భూపాలపల్లి పోలీసులు ఎట్లా చొరవ తీసుకుంటారు ఈ యొక్క కేసు విషయంలో, మరి ఆ కుటుంబానికి న్యాయం జరుగుతుందా? ఇక్కడ ఉన్నటువంటి భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యనారాయణ కూడా చొరవ తీసుకుంటున్నారు. దీనిపైన ఇంకా రానున్న రోజుల్లో ఆ కేసు విచారణ ఎంతవరకు వస్తుందో వేచి చూద్దాం. Thank you.